Hi guys, welcome back to my YouTube channel.
Recipe వచ్చేసి జొన్న రొట్టెలు. జొన్న రొట్టెలు వెయిట్ లాస్ అవడానికి చాలా యూజ్ అవుతాయి. ఈ జొన్న రొట్టెలను టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. జొన్న రొట్టెలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఈ కప్తో 2 కప్స్ జొన్న పిండి, ఆయిల్, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం. ఇప్పుడు మనం జొన్న పిండిని తీసుకున్నాం 2 కప్స్. దాంట్లో జీలకర్ర వేసుకుందాం 1 టేబుల్ స్పూన్, చిటికెడు కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళు పోసుకొని చపాతీ ముద్దలా కలుపుకుందాం. గోరువెచ్చని నీళ్ళు పోసుకొని కలుపుకోవడం వల్ల జొన్న రొట్టె అనేది చాలా సాఫ్ట్గా బాగా వస్తుంది. ఇలా పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా జొన్న పిండి మొత్తాన్ని ముద్దలా కలుపుకొని, ముద్దలా కలుపుకున్న వాటిని రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. వాటిని ఇప్పుడు చపాతీ లాగా ఒత్తుకుందాం. ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలి ఒక పేపర్కి. దీన్ని చపాతీ కర్రతో ఒత్తే పని ఉండదు. ఇలా ఒక పేపర్ మీద ఆయిల్ రాసుకొని అలా చేత్తోనే ఒత్తుకోవాలి. ఈ విధంగా ఆయిల్ రాసుకుంటూ చేత్తోనే ఒత్తుకోవాలి. జొన్న రొట్టె అనేది రౌండ్గా రాదు, ఇలా క్రాక్లు వస్తాయి జొన్న రొట్టెకి. జొన్న రొట్టె అనేది ఈ విధంగా చేసుకోవాలి. జొన్న రొట్టె మందంగా ఉంటేనే రొట్టె అనేది నీట్గా వస్తుంది. ఇలా జొన్న రొట్టె కాల్చుకోవడానికి ఒక అట్ల ప్యాన్ పెట్టుకుందాం. అట్ల ప్యాన్ మీద మనం చేసుకున్న జొన్న రొట్టెను వేసుకుందాం. ఇలా జొన్న రొట్టెను దాని మీద వేసుకుందాం. జొన్న రొట్టె అనేది నీట్గా రాదు, విరిగిపోతూ ఉంటుంది. ఈ విధంగా నీట్గా చాలా నెమ్మదిగా చేసుకొని పెట్టుకుందాం.
ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి లైట్గా. వెయిట్ లాస్ కోసం డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ అప్లై చేసుకోకుండానే ఈ జొన్న రొట్టెను రెడీ చేసుకోవచ్చు. జొన్న రొట్టె అనేది ఈ విధంగా కాల్చుకుందాం. కాల్చుకున్న దాన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మనం చేసుకున్న బాల్స్ మొత్తాన్ని జొన్న రొట్టెలు అనేది ఈ విధంగా వచ్చినాయండి. వెయిట్ లాస్ అవ్వడానికి జొన్న రొట్టెలు బాగా యూజ్ అవుతాయి. డైట్ చేసే వాళ్ళైతే జొన్న రొట్టెలు ఆయిల్ లేకుండా కాల్చుకోండి, బాగా యూజ్ అవుతాయి. జొన్న రొట్టెలు ఏదన్నీ ఈ విధంగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఇవి జొన్న రొట్టెలు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.